ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉప్పల్ ఎన్ఎస్ఎస్ విభాగం మరియు గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంయుక్త నిర్వహణలో ఆగస్టు 25వ తారీఖున ప్రముఖ గాంధేయవాది, ప్రముఖ గాంధీ మీద పరిశోధకులు చేసినటువంటి, ఆల్ ఇండియా రేడియో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేసినటువంటి, డైరెక్టర్గా రిటైర్ అయినటువంటి డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ గారి చేతుల మీదుగా మనము ఒక స్వల్పకాల సర్టిఫికేట్ కోర్సుని ప్రారంభించడం జరిగింది. గౌరవ ప్రిన్సిపల్ గారు ఈ సర్టిఫికేట్ కోర్సును ప్రారంభిస్తూ మంచిగా డిజైన్ చేసే అవకాశం ఇచ్చారు. 30 అంశాల మీద విద్యార్థులకు అవగాహన కల్పించి వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇప్పించే కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. అలాగే ఈ సర్టిఫికేట్ కోర్సు ముగిసే రోజు సెప్టెంబర్ 18వ తారీఖున Bapu Bata అనేటువంటి కార్యక్రమాన్ని తలకెత్తుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్ దాకా మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, విద్యార్థులందరితో కలిపి ఒక భారీ ర్యాలీ మహాత్మా గాంధీ నినాదాలతోటి, మహాత్మా గాంధీ మహితోక్తులను ప్రదర్శిస్తూ జాతీయ జెండాలతోటి ఒక శాంతియుతమైనటువంటి గాంధేయ పద్ధతిలో ఒక ర్యాలీని నిర్వహించుకోవడం అనే ఆలోచనలో ఉన్నాం. అలాగే ఆ తదుపరి రోజు మనము సెప్టెంబర్ 19వ తారీఖున ఈ కళాశాలలో తెలంగాణ విద్యారంగంలోని అనేకమైన ప్రముఖుల అందరూ ఇక్కడికి విచ్చేసి ఒక జాతీయ కార్యశాలలో పాలు పంచుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. అయితే రేపటి నుంచి వారందరికీ కూడా ఆహ్వానాలు వెళ్ళబోతున్నాయి. అలాగే గౌరవ ప్రిన్సిపల్ గారు ఈ ఎస్డిజిస్ మీద కూడా వారు శిక్షణ పొంది ఉన్నారు, పీజీ డిప్లొమా కోర్స్ కూడా చేసి ఉన్నారు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అయిన నేను ఎన్ఎస్ఎస్ పుట్టిందే గాంధీజీ ఆలోచనలతోటి 1969 అక్టోబర్ 2 వారి జయంతి సందర్భంగా, శత జయంతి సందర్భంగా ఎన్ఎస్ఎస్ పుట్టింది. అలాగే నేను కూడా ఎస్డిజిస్ మీద ఎంసీఆర్ హెచ్ఆర్డీలో నేను శిక్షణ పొందడం జరిగింది. అలాగే మహాత్మా గాంధీ 150 సంవత్సరాల వేడుకను 5 రోజుల పాటు నా ప్రీవియస్ కళాశాలలో, గత కళాశాలలో నేను నిర్వహించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో నాకు ఇప్పుడు ఈ సర్టిఫికేట్ కోర్సు కానీ, ఈ జాతీయ కార్యశాల కానీ తప్పనిసరి విద్యార్థులకు చేర్పించాలి, నేర్పించాలి అనే ఆలోచన రావడం జరిగింది. మనకు సెప్టెంబర్ 24 ఎన్ఎస్ఎస్ డే ఉంది, అలాగే అక్టోబర్ 2 గాంధీ జయంతి ఉంది. ఇవి రెండు కూడా సెలవుల్లో పోతున్నాయి. అందుకోసమని ఆ సెలవులకు ముందు రోజు ఈ సెప్టెంబర్ 19th రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని అనుకుంటున్నాం. గౌరవ ఎన్ఎస్ఎస్ అధికారులు, ఉస్మానియా యూనివర్సిటీ, అలాగే మా రాష్ట్ర ఎన్ఎస్ఎస్ విభాగం, అలాగే మా గౌరవ కమిషనర్ గారు వారి ఆశీర్వాదాలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని అనుకుంటున్నాం. 17 సుస్థిరాభివృద్ధి లక్ష్యాల మీద 17 గాంధీజీ గారి అంశాలతోటి ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ గౌరవ కమిషనర్ గారు, కమిషనర్ కార్యాలయం నుంచి పెద్దలు, అధికారుల చేత దాన్ని ప్రారంభించుకోవాలని, అలాగే ఉన్నత విద్యా మండలి వారి ఆశీర్వచనాలతోటి ఈ కార్యక్రమాన్ని ముగించుకోవాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అలాగే ఈ 17 సుస్థిరాభివృద్ధి లక్ష్యాల మీద గాంధీజీ యొక్క ప్రవచనాలతోటి, వారి మార్గదర్శకత్వంతో వారి ఎంపిక చేసుకున్న అంశాల మీద NIRD, MCR HRD, అలాగే MGNCRE, CES, TISS, Tata Institute of Social Sciences, ఆ తర్వాత సెస్ లాంటి ప్రముఖ సంస్థలు, అలాగే వివిధ విశ్వవిద్యాలయాల నుంచి, అలాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, అలాగే ఉస్మానియా యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ ల నుంచి మంచి విద్యావేత్తల చేత ఈ అంశాల మీద విద్యార్థులకు అవగాహన కల్పించాలని మేము భావిస్తున్నాం. మహాత్మా గాంధీ యొక్క జీవిత సారాన్ని తెలియజేసే ప్రముఖ చిత్రాలతో చిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయనున్నాం. అలాగే మహాత్మా గాంధీ గారు రాసిన పుస్తకాలు, మహాత్మా గాంధీ మీద వచ్చిన పుస్తకాలు, ప్రపంచంలోనే అత్యధిక పుస్తకాలు బైబిల్ తర్వాత ఎక్కువ ఉన్నాయి మహాత్మా గాంధీ మీద అంటున్నారు. మరి అలాంటి మహాత్మా గాంధీ గారి సాహిత్యాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. మా విద్యార్థులు కొంతమంది యోగాలో ఈ మధ్యకాలంలో రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్నారు. ఆ యోగా ప్రదర్శన కూడా ఇక్కడ ఏర్పాటు చేయనున్నాం. అలాగే జాతీయ స్థాయిలో ఒక ఆన్లైన్ క్విజ్ని సెప్టెంబర్ 8వ తారీఖు మనము అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా ఆన్లైన్ క్విజ్ని కూడా మనము ప్రపంచానికి మన జాతీయ స్థాయిలో మనం దాన్ని తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన, నిర్ణయం మన ఉమ్మడి స్టాఫ్ క్లబ్లో స్టాఫ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ ప్రిన్సిపల్ గారు దానికి అనుమతించడం జరిగింది. మా విద్యార్థుల స్థాయిలో దానికి అందరికీ కూడా చిత్రలేఖన పోటీ, గాంధీ చిత్రాలని గీయాలి అనేటువంటి ఆలోచన, గాంధీ మీద ఏం నేర్చుకున్నాం అనే దాని మీద ఒక వ్యాసరచన పోటీ, గాంధీ విలువల మీద ఈ నేటి తరానికి ఏం అవసరం అన్న దాని మీద గాంధీ ఉపన్యాస పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ విధంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీ, ఉపన్యాస పోటీ, క్విజ్ పోటీ, అలాగే సర్టిఫికేట్ కోర్సు ఎలాగూ పూర్తయిన వెంటనే వాళ్ళకు ఒక 100 మార్కుల పరీక్ష పేపరు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో పాస్ అయిన వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తాము. అలాగే మంచి గ్రేడ్లు సంపాదించిన వాళ్ళకు, ర్యాంకులు సంపాదించిన వాళ్ళకు కూడా బహుమతులు కూడా అందజేయాలన్నటువంటి ఆలోచన ఉంది. ఈ అన్ని కార్యక్రమాలకు పూర్తి స్థాయి ఆర్థిక సహకారం ఇస్తున్నటువంటి, కళాశాల మీద ఆర్థిక భారం లేకుండా సహకరిస్తున్నటువంటి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీకి, అలాగే గాంధీ జ్ఞాన ప్రతిష్టానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పకుండా ఉండలేం. మరి అది మాత్రమే కాదు, భవిష్యత్తులో 1 లక్ష కుటుంబాలకు, 1,00,000 సంస్థలకు గాంధీజీ యొక్క ఆదర్శాలను, దార్శనికతను తీసుకెళ్లే ఆలోచనలో మేము కూడా మా కళాశాల వాలంటీర్లు కావచ్చు, ఎన్ఎస్ఎస్ తరఫున భాగస్వామ్యం పొందాలని ఆశిస్తున్నాం. సో ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అనుకుంటున్నాం. ప్రకృతి సహకరిస్తే, వర్షం ఏదో ఎటువంటి ఇబ్బంది లేకపోతే ఇంకా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
అనేక మంది ప్రైవేటు కళాశాలలు, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులను కూడా ఏ రకంగా గాంధీజీ ఆలోచనల వైపు మళ్లించాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం సర్టిఫికేట్ కోర్సు ప్రారంభించిన తర్వాత అనేక మంది గాంధేయవాదులు, గాంధీ విశ్వ కుటుంబం నుంచి అనేక మంది పెద్దలు నాకు కాల్ చేయడం జరిగింది. మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయండి, మాకు ఒక క్లాస్ చెప్పే అవకాశం ఇవ్వండి, గాంధీజీ యొక్క ఆదేశాలను మమ్మల్ని కూడా తెలుసుకునేలాగా ఆన్లైన్ క్లాసులు కూడా మీరు నిర్వహించండి అనేటువంటి ఆలోచనలు వస్తుంది. కాబట్టి సెప్టెంబర్ 19 మా జాతీయ కార్యశాల తర్వాత మన గాంధేయవాదులకు 1-2 ఆన్లైన్ క్లాసులు కూడా నిర్వహించాలని ప్రిన్సిపల్ గారు సూచించడం జరిగింది. మరి వాటిని కూడా అతి త్వరలో మేము పకడ్బందీ ప్రణాళికతోటి దాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఈ కళాశాల మనము ఉప్పల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో, ప్రాంగణంలో నిర్వహిస్తున్నాం. మరి ఈ కళాశాలలో మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని కూడా ఆవిష్కరించాలని ఆలోచన వచ్చింది. వచ్చిన వెంటనే గౌరవ ప్రధానోపాధ్యాయుల గారి అనుమతి కూడా తీసుకోవడం జరిగింది. వారి సూచనల మేరకు, అనుమతి మేరకు, విద్యాశాఖ అనుమతి మేరకు మనము మంచిగా ఒక మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు ఇక్కడ చేసుకుంటున్నాం. తద్వారా మహాత్మా గాంధీ ఆలోచనల్ని విద్యార్థుల్లోకి కూడా తీసుకెళ్ళాలి అన్నది మన జాతిపిత మహాత్మా గాంధీ ఆలోచనల్ని విద్యార్థి లోకానికి అందరికీ తీసుకెళ్ళాలన్నది ఈ యొక్క మా కళాశాల యొక్క ఆలోచనగా తెలియజేస్తూ, మరి సహకరించినటువంటి మా హై స్కూల్ ఉన్నత పాఠశాల ఉప్పల్ కలాన్ యొక్క సిబ్బందికి, ప్రధాన ఉపాధ్యాయులకు, వారు ఇటీవల ఇంకొక ప్రధాన ఉపాధ్యాయులు ఇచ్చారు, వారు కూడా పూర్తి సహకారం ఇచ్చారు. మన బుక్ ఎగ్జిబిషన్ని వారు చూడడం జరిగింది. అలాగే ఫోటో ఎగ్జిబిషన్ని కూడా వారు చూడడం జరిగింది. వారికి నా హృదయ యొక్క మన గౌరవ ఎంఈఓ గారు, మండల విద్యాధికారి ఉప్పల్ గారు కూడా వారు మాకు సహకారం ఇస్తున్నారు. వారు ఫోటో ఎగ్జిబిషన్ని, బుక్ ఎగ్జిబిషన్ని దర్శించడం జరిగింది. సర్టిఫికేట్ కోర్సుని లో విద్యార్థులను ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి ఇది మరో గాంధీ ఉద్యమం లాగా మన ఎస్డిజి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను విద్యా లోకంలో ఉన్న అందరికీ తెలియజేసే విధంగా మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అనుమతించినందుకు, హృదయపూర్వకంగా స్వాగతించినందుకు గౌరవ ప్రిన్సిపల్ గారికి, అలాగే మా అధ్యాపక సిబ్బందికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. రేపటి నుంచి ప్రముఖులను ఆహ్వానించే పెద్ద బాధ్యతలు ఉంది. ఆ బాధ్యతలు తీసుకొని ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కలిసి వారిని మా సభకు, సదస్సుకు ఆహ్వానించి ఈ సదస్సులో, ఈ ఉద్యమంలో వాళ్ళని భాగస్వామ్యం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.